వరలక్ష్మి పూజ రోజు ఈజీగా ఇలా చేసుకోండి పూర్ణాలు. ఒక గ్లాస్ శనగపప్పు ఇది ముందుగా నానబెట్టి ఉంచాను. ఇక్కడ కడిగి 2 సార్లు కడిగేసుకొని ఒక గ్లాస్ సగం వాటర్ వేసుకొని ఉడికించుకోవాలి. కుక్కర్ మూత పెట్టుకొని స్టవ్ పైన పెట్టుకొని ఒక 2 విజిల్ రావాలి. దాని తర్వాత చూపిస్తున్నాను చల్లారాక. ముందుగా నానబెట్టుకున్నాం కాబట్టి తొందరగా ఉడికిపోయింది. ఇలా స్ట్రైనర్లో వేసుకోవాలి. బెల్లం వేసి కరిగించుకోవాలి. కొన్ని వాటర్ వేసి మనం ఎంత పప్పు తీసుకున్నామో అంతే బెల్లం వేసుకోవాలి. ఇలా బెల్లం కరగాలి. కొంచెం నెయ్యి వేసుకుంటున్నా. ముందుగా ఉడికించుకున్న శనగపప్పు వేసుకొని కలుపుకోవాలి బెల్లంలో. ఇలా కలిసాక మ్యాషర్తో మ్యాష్ చేసుకోవాలి, లేదంటే మిక్సర్లో అయినా వేసుకొని చేసుకోండి. ఇది కొంచెం దగ్గర పడాలి. అదే స్టవ్ సిమ్లో పెట్టుకొని ఇలాచీ పౌడర్ వేసుకోవాలి. స్టవ్ ఆపేసుకున్న ఇక్కడ దగ్గర పడిపోయింది. ముందుగా నానబెట్టి రుబ్బుకున్న పిండి ఇది, దోశ పిండిలాగా నానబెట్టుకుని రుబ్బేసుకోవాలి ముందే. నేను నైట్ నానబెట్టి ఉదయం రుబ్బుకున్నాను పప్పు బియ్యము. ఇప్పుడు ఒక బౌల్లో వేసుకుంటున్నాను పూర్ణాన్ని. ఎక్కువ హడావిడి లేకుండా ఈజీగా ఇలా చేసుకోండి, చాలా బాగా వస్తాయి, చాలా టేస్ట్గా ఉంటాయి. చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకోవాలి. మనకి ఏ సైజు కావాలో ఆ సైజులో చేసుకోండి. ఇదే పద్ధతిలో మీరు పప్పు ఎక్కువగా వేసుకొని కూడా ఎక్కువ చేసుకోండి. కొంతమంది కేజీ 2 కేజీలు చేసుకుంటారు, అలా కూడా చేసుకోవచ్చు. పూర్ణాలు అమ్మవారికి చాలా ఇష్టం కాబట్టి ఇలా చేసి పెట్టుకోండి. ఇలా అన్నీ రెడీ చేసుకోండి బాల్స్. చిన్న గ్లాస్తో వేసాను కాబట్టి 7 అయ్యాయి. ఇక్కడ ఈ పిండిలో ఇలా ముంచి డీప్ ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ పెట్టి ఉంచాను ముందే, వేడయింది. ఇలా అన్నీ వేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి.
ఈ కొలతలతో చేసుకోండి, చాలా బాగా వస్తాయి. అస్సలు అతుక్కోవు, రౌండ్గా చాలా బాగా వస్తాయి. ఈజీగా చేసేసుకోవచ్చు. వరలక్ష్మి పూజ రోజు 3 కానీ 5 కానీ 9 కానీ రకాలు చేసి పెట్టుకోవాలి. ఏ హడావిడి లేకుండా నైటే పప్పు నానబెట్టుకుంటే ఉదయాన్నే లేచి కుక్కర్లో వేసి తొందరగా ఉడకబెట్టుకొని ఇలా చేసేసుకోవచ్చు. దోశ పిండితోనే కాదు, మైదా బియ్యం పిండి కూడా అప్పటికప్పుడు కలుపుకొని ఇలా పూర్ణ చింతపండు పులిహోర ఇలా చేసుకోండి ప్రసాదంకి. కుక్కర్ తీసుకొని చిన్న గ్లాస్ రైస్ వేసుకొని కడిగాను. కడిగేసిన తర్వాత ఒక గ్లాస్కి 2 గ్లాసులు వాటర్ వేసుకోవాలి. దాంట్లోనే కొంచెం పసుపు, కొంచెం ఉప్పు, కొన్ని శనగపప్పు వేస్తున్నా ఒక స్పూను, కొంచెం గీ వేసుకొని మూత పెట్టుకొని స్టవ్ పైన పెట్టుకొని ఒక 2 విజిల్ రావాలి. ఇక్కడ చింతపండు నానబెట్టి చూపిస్తున్నాను. కొంచెం చింతపండు వేడి నీళ్ళు వేసి నానబెట్టుకోవాలి. ఇలా నానిన దాన్ని పిప్పి తీయాలి. చింతపండు గుజ్జు తీసుకోవాలి. ఇట్లా ఒక స్ట్రైనర్లో వేసి గుజ్జు తీసేసుకోవాలి. ఇలా తీసి రెడీ చేసుకోవాలి. అప్పుడు దీంట్లోనే కొంచెం పసుపు, కొంచెం ఉప్పు, కొంచెం బెల్లం వేసుకొని కరిగించుకోవాలి దీన్ని. కొంచెం పులుసు ఉడకాలి. కొంచెం కరివేపాకు వేస్తున్నా. ఇలా ఒక నిమిషం 2 నిమిషాల్లో ఉడికిపోద్ది. ఒక స్టవ్ ఆపేసుకోవడమే. ఒక చిన్న ప్యాన్ పెట్టుకొని దాంట్లో కొన్ని మెంతులు, కొన్ని ఆవాలు వేయించుకోవాలి పులిహోర పొడి కోసం. కొన్ని మిరియాలు వేసుకోవాలి. ఇక్కడ ధనియాలు కూడా వేసుకోవచ్చు మీరు. చల్లారిన దాన్ని మిక్సీ పట్టుకుంటున్నాను. 2 ఎండుమిరపకాయలు వేసుకొని ఇలా రెడీ చేసుకోవాలి. కుక్కర్ చల్లారింది, మూత తీసి చూపిస్తున్నా. రెడీ అయింది రైస్. చల్లార్చుకోవాలి. ఒక పెద్ద ప్లేట్లో వేసుకొని రైస్ చల్లార్చుకోవాలి. ఈ చల్లారే లోపల తాలింపు పెట్టుకుందాం. చిన్న బౌల్ పెట్టుకొని ఒక స్పూన్ గీ వేసుకున్నా. కొంచెం శనగపప్పు, పల్లీలు, కొంచెం ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. పల్లీలు వేగాలి. 2 పచ్చిమిరపకాయలు, 2 ఎండుమిరపకాయలు వేస్తున్నా. కొంచెం కరివేపాకు వేసుకోవాలి. కొంచెం ఇంగువ వేసుకొని స్టవ్ ఆపేసుకోవడమే. ఇప్పుడు దీంట్లో మనం ముందుగా పట్టిన చింతపండు గుజ్జు వేసుకోవాలి. రైస్ క్వాంటిటీ పట్టుకొని వేసుకోవాలి. పులిహోర పౌడర్ వేస్తున్నాను.
ఇలా మిక్స్ చేసుకొని తాలింపు వేసుకొని కలిపేసుకోవడమే. చాలా ఈజీగా ఇలా రెడీ చేసుకోండి వరలక్ష్మి పూజ అప్పుడు. వరలక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన దద్దోజనం. దద్దోజనం వరలక్ష్మి వ్రతం అప్పుడు ఇలా చేసుకోండి ఈజీగా. కుక్కర్లో చిన్న గ్లాసు రైస్ తీసుకుంటున్నాను. తీసుకొని ఒక 2-3 సార్లు కడగాలి. బాగా కడిగి చూపిస్తున్నాను. ఒక గ్లాస్కి 2 గ్లాసుల వాటర్ వేస్తున్నా. వరలక్ష్మి నైవేద్యాల్లో ఇంతకుముందు కూడా వీడియోస్ చాలా చేశాను, చూడండి. శనగలతో ఫ్రై చేయడం, తాలింపు వేసుకోవడం, శనగల తాలింపు, పులిహోర, పూర్ణాలు, దద్దోజనము అన్నీ చేశాను, ఒకసారి చూడండి. ఇలా వాటర్ వేసుకొని కొంచెం ఉప్పు వేసుకోవాలి, ఒక స్పూన్. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టుకొని స్టవ్ పైన పెట్టుకొని ఒక 2 విజిల్ వచ్చిన తర్వాత చూపిస్తున్నాను. చల్లారిన తర్వాత ఇలా మెత్తగా స్పూన్తో కలిపేసుకుంటే మెత్తగా అయిపోద్ది రైస్. ఇప్పుడు దాంట్లో పాలు వేసుకుంటున్నాను. కొన్ని పాలు వేసుకోవాలి. వేసుకొని కలిపేసుకోవాలి. ఇప్పుడు పెరుగు వేసుకుంటున్నాను. పెరుగు వేసుకొని కలుపుకోవాలి. ఇలా పాలు పెరుగు వేసుకొని కలిపి చూడండి, చాలా బాగుంటుంది. గుళ్ళో పెట్టే ప్రసాదం లాగా చాలా మెత్తగా చాలా బాగా వస్తుంది. ఇప్పుడు తాలింపు గిన్నె పెట్టుకొని తాలింపు వేసుకుంటున్నాను. గీ వేసుకున్న ఒక స్పూన్, దాంట్లో శనగపప్పు వేసుకోవాలి. ఇక్కడ మిరియాలు కూడా వేసుకోవచ్చు. కొంచెం ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. 2 పచ్చిమిరపకాయలు కట్ చేసి వేసుకోవాలి. కరివేపాకు. ఈసారి దద్దోజనం ఇలా చేసుకొని చూడండి, ఎంత బాగా వస్తుందో కామెంట్లో చెప్పండి. కొంచెం ఇంగువ వేసుకోవాలి. 2 ఎండుమిరపకాయలు వేసుకోవాలి. ఒక్కసారి ఇలా వేసి ఇలా చేసి చూడండి, చాలా బాగా వస్తుంది దద్దోజనం.
ముందుగా పెరుగు కలిపి పెట్టుకున్నాం, దాంట్లో వేస్తున్న రైస్లో వేసి కలిపేసుకోవడమే. ఇలా ఈజీగా చేసుకోండి వరలక్ష్మి పూజ అప్పుడు. ఇప్పుడు దానిమ్మ గింజలు తీసి వేసుకోవాలి దీంట్లో. ఇలా దద్దోజనం రెడీ అయిపోయింది. శనగపప్పు వడలు ఇవి. శనగపప్పు నానబెట్టుకొని ఇలా వడలు చేసుకోండి. పూజలప్పుడు వడలు ఈజీగా చేసి పెట్టుకోవచ్చు. వరలక్ష్మి పూజ అప్పుడు పసుపు, ఉప్పు, కారం, కొంచెం శనగపప్పు వేసుకొని కలిపేసుకోవడమే. ఇలా కలిపేసుకొని ముందుగానే ఆయిల్ పెట్టి ఉంచాను. వడలు వేసుకోవాలి నూనెలో వేడయ్యాక. ఇలా బాగా వేగాలి, అటు ఇటు తిప్పుతూ వేయించుకోవాలి. ఈ కలర్లో వస్తే చాలు, తీసేసుకోవాలి. వడలు రెడీ అయ్యాయి. పెసరపప్పు హల్వా ఇది. పెసరపప్పు హల్వా ఇలా చేసుకోండి. పెసరపప్పు 2 గంటలు నానబెట్టుకొని నీళ్ళు తీసి చూపిస్తున్నాను. ఇప్పుడు దీన్ని మిక్సీకి వేసుకోవాలి. మెత్తగా పేస్ట్ లాగా మిక్సీ చేసుకోవాలి. ఇలా పేస్ట్ లాగా కావాలి. కావాల్సిన కొన్ని వాటర్ వేసుకొని చేసుకోండి. ఇలా పేస్ట్ లాగా రెడీ అయింది. ఇప్పుడు షుగర్ సిరప్ చేసుకోవాలి. మనం దీంతోనే పప్పు తీసుకున్నాం, అదే దాంతో షుగర్ తీసుకొని సిరప్ లాగా చేసుకోవాలి. కరిగించుకోవాలి అంతే షుగర్ని. ఒక కడాయి పెట్టుకొని గీ వేసుకుంటున్నాను. ఒక స్పూను రవ్వ వేసుకున్నాను, ఉప్మా రవ్వ 1 టేబుల్ స్పూను. చూడండి, పెసరపప్పు క్వాంటిటీ బట్టి రవ్వ యాడ్ చేసుకోవాలి. రవ్వ వేగాక ఈ పెసరపప్పు పేస్ట్ వేసుకోవాలి. స్టవ్ సిమ్లోనే ఉంచాలి. మనం మిక్సీ చేసాక దాన్ని వేసుకోవాలి. దీన్ని కొంచెం గీ యాడ్ చేస్తూ వేయించుకోండి పప్పుని. పేస్ట్ని చాలా బాగా వస్తుంది, టేస్ట్ బాగుంటుంది. మీరు గీ ఎక్కువ తినమనుకుంటే కొంచెం వేసుకున్నా పర్లేదు. మూంగ్ హల్వా అంటారు ఇది.
ఎక్కువ స్వీట్లు ఇష్టపడే వాళ్ళు ఇలాంటివి చేసుకోండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు షుగర్ సిరప్ వేసుకుంటున్నా. స్టవ్ సిమ్లో పెట్టుకొని చేసుకోవాలి. కోవా వేస్తున్నా, కొంచెం కోవా ఉంది కాబట్టి వేస్తున్నా, వేయకపోయినా పర్లేదు. ఉంటే మాత్రం వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. కొంచెం ఫుడ్ కలర్ వేస్తున్నా, ఇష్టం ఉంటే వేసుకోండి, వేయకపోయినా పర్లేదు ఫుడ్ కలర్. ఇది ఇలా దగ్గర అవ్వాలి. ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ వేసుకొని స్టవ్ ఆపేసుకున్నా, రెడీ అయింది పెసరపప్పు హల్వా. ఇలా చేసుకోండి, చాలా బాగా.
శ్రావణ మాసంలో అమ్మవారికి పెట్టడానికి ఈజీగా బెల్లం పరమన్నం ఇలా చేసుకోండి, తొందరగా అవుతుంది. దానికి చిన్న గ్లాస్తో సగం గ్లాస్ రైస్ తీసుకున్నాను. కొంచెం పెసరపప్పు, కొంచెం శనగపప్పు వేస్తున్నా. ఇది ఒక గ్లాస్ చిన్నది. ఇలా వేసుకొని కడిగేసుకోవాలి ఒక 2-3 సార్లు బాగా కడిగి. అదే గ్లాస్తో ఒక గ్లాస్ వాటర్ వేసుకుంటున్నాను, ఒక గ్లాస్ పాలు. ఇంకా కావాల్సి కొన్ని ఎక్కువ వేసుకోండి, వాటర్ కానీ పాలు కానీ, మెత్తగా ఉడుకుతుంది. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసి స్టవ్ పైన పెట్టి ఒక 2-3 విజిల్ రానియాలి. ఒక గ్లాస్ బెల్లం తీసుకున్నాను, ఇది కరిగించుకోవాలి. మనం ఒక గ్లాస్ రైస్ తీసుకున్నాం కాబట్టి అంతే బెల్లం తీసుకొని కొన్ని వాటర్ వేసి కరిగించుకోవాలి. కరిగించుకోవాలి బెల్లాన్ని. ఇలా బెల్లం కరగాలి. వరలక్ష్మి పూజ రోజు తొందరగా అవ్వడానికి ఇది ఒక నైవేద్యం పరమన్నం. మనం పాలు వేసి వండుకుంటాం కాబట్టి డైరెక్ట్ బెల్లం వేస్తే పాలు విరిగిపోతుంది అని. కుక్కర్ చల్లారింది, అన్నం రెడీ అయింది, మెత్తగా ఉడికింది. ముందుగా పాకాన్ని కరిగించుకున్నాము, అది పాకం వేసుకుని కలుపుకోవాలి.
ఇలాచి, కొంచెం సొంటి పొడి దంచి పెట్టాను, అది వేసుకోవాలి. కొంచెం శొంఠి, ఇలాచి పౌడర్. ఇప్పుడు స్టవ్ పైన పెట్టుకొని కొంచెం కరిగించుకోవాలి. ఒక నిమిషం స్టవ్ పైన పెట్టుకొని ఇప్పుడు ఒక చిన్న మూకుడు తీసుకొని దాంట్లో గీ వేసుకుంటున్నా. డ్రై ఫ్రూట్స్ వేయించుకోవాలి. ఇలా డ్రై ఫ్రూట్స్ వేగాక పరమాన్నంలో వేసేసుకోవడమే.
అమ్మవారికి బెల్లం నైవేద్యం చాలా ఇష్టం. బెల్లంతో ఇలా చేసిన పరమాన్నం అంటే చాలా ఇష్టం. అందుకే ఇది ఒక నైవేద్యం పెట్టుకోవాలి.
పరమాన్నం రెడీ అయింది. ఇలా చేసుకోండి. వరలక్ష్మి పూజ కానీ
పూజ అప్పుడు కానీ మీ వేరే 4 శుక్రవారాల్లో ఎప్పుడైనా అమ్మవారికి ఇలా నైవేద్యం చేసి పెట్టుకోండి.
బెల్లంతో పరమాన్నం ఇలా చేసుకోండి. ఇప్పుడు రెడీ అయింది.
వీడియో కనుక నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మా పాత వీడియోలు ఉన్నాయి చూడండి. నమస్తే, thank you.